బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన గొప్ప మనసును చాటుకున్నారు. మంగళవారం 16 చింతలతండ గ్రామంలో ఆయన పర్యటించారు. ప్రేమోన్మాది నాగరాజు చేసిన దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన ఇద్దరు పిల్లలను పరామర్శించారు. ప్రేమోన్మాది దాడిలో గాయపడిన గిరిజన కుటుంబానికి అండగా నిలిచి భరోసానిచ్చారు. అనాథలుగా మిగిలిన ఇద్దరు పిల్లలు దీపిక, మదన్లకు బీఆర్ఎస్ పార్టీ తరపున 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని కేటీఆర్ అందించారు. పిల్లల చదువు బాధ్యత తనదేనని కేటీఆర్ హామీ ఇచ్చారు. వారిని ధైర్యంగా ఉండాలని చెప్పి మీకు మేమున్నామంటూ భరోసానిచ్చారు KTR. BRS working president KTR తన గొప్ప మనసును చాటుకున్నారు. మంగళవారం 16 చింతలతాండా గ్రామంలో ఆయన పర్యటించారు. ప్రేమోన్మాది నాగరాజు చేసిన దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన ఇద్దరు పిల్లలని పరామర్శించారు ఆయన. ప్రేమోన్మాది దాడిలో గాయపడిన గిరిజన కుటుంబానికి అండగా నిలిచి భరోసానిచ్చారు. అనాథలుగా మిగిలిన ఇద్దరు పిల్లలు దీపిక, మదన్లకు బీఆర్ఎస్ పార్టీ తరపున 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని కేటీఆర్ అందించారు. పిల్లల చదువు బాధ్యత తనదేనని కేటీఆర్ హామీ ఇచ్చారు. వారిని ధైర్యంగా ఉండాలని చెప్పి మీకు మేమున్నామంటూ భరోసానిచ్చారు.